ఇరవై మూడు చిన్న నిట్టూర్పులు, పదహారు పెద్ద నిట్టూర్పులు ఉన్నాయా.
ఓరి నీ మొహం ఈడ్చా, ఇందాక నుంచి నువ్వు రాస్తుంది నా పచాల లెక్క. రేయ్, నువ్వు బృహస్పతివి కాదురా, వాసన కొట్టే వనస్పతివి, అక్షర జ్ఞానం లేని వాచస్పతివి. నేను అడిగింది ధాన్యం బస్తాల లెక్క.
జీతం మూడు వందల నలభై బస్తాలండి.
బస్సు వచ్చే టైమే అరగంట దాటింది, అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదే. ఏం మాట్లాడమే?
ఏం మాట్లాడితే తమరు శివకాశి చిచ్చుబుడ్లా మండిపడతారో తెలియక మౌనం వహించానండి అయ్యా.
సంతోషించాలే. అడుగు, మాటలోనే వచ్చేస్తున్నాడు మావాడు. రారా రావుడు, ఇదేనా రావడం?
కాదు, ఓ వారం రోజుల క్రితమే వచ్చి బస్ స్టాండ్లో అడుక్కు తింటున్నాను.
అదే మాటరా బడుద్ధాయని. బస్సు వచ్చి గంట అయితే ఇప్పుడు వస్తున్నావేమిటి?
మన ఇంటికి దోవెటో మర్చిపోయాను.
పుట్టిన ఊళ్ళో సొంత ఇంటికి దోమ మర్చిపోయావా? ఇదెక్కడ చూచను రా?
అప్పుడప్పుడు నేను అలా మర్చిపోతూ ఉంటాను మామయ్య.
మామయ్య? రే రే, నేను నీ కన్న తండ్రిని రా.
చూసావా తాతయ్య, అది కూడా మర్చిపోయాను. మానసికమైన కొన్ని బాధల్లో ఉండటం చేత మరుపు వచ్చేసింది.
బాధలా? నెల తిరిగేసరికి నేను నీకు బిళ్ళ కుడుము లాంటి వెయ్యి రూపాయలు ఎంబో పంపిస్తుంటే ఇంకా నీకు బాధ ఏమిటి నా పిండాకుడు?
ఉంటాయి, ఎదిగిన కొడుకు అంతగా ఎదగని తండ్రికి చెప్పుకోలేని బాధలు కొన్ని ఉంటాయి.
ఒరే ఇల్లు ఇటు.
చూసావా బాబాయ్, అది కూడా మర్చిపోయాను.
నమస్కారం బాబు గారు.
బాగున్నావా షడ్రకుడా?
ఒరే బృహస్పతి, ఎదిగిన కొడుకు తండ్రికి చెప్పుకోలేని బాధలు ఏముంటాయిరా?
ఆయ్, ఏమైనా ఉండొచ్చండి అయ్యా. ప్యాంట్లు బిగితైపోవచ్చు, షర్ట్లు సరిపడపోవచ్చు, చేతుల పనీళ్ళు చంకల్లో తిరిగిపోయి ఉండొచ్చు.
ఓహో, ఎరా రావుడు, నీ బాధ బట్టల గురించగా బాధపడకు, కొత్తవి గుర్తిస్తానులే.
బట్టల గురించి బిస్కెట్ల గురించి బాధపడే వయసు దాటిపోయింది బావా నాకు.
తండ్రిని తండ్రిని.
అవును తండ్రి, నా బాధ నా మనసు గురించి, ఆ మనసును దోచేసుకున్న ఓ మనిషి గురించి.
రావుడు, పేపర్ చూస్తున్నావా?
అవును
అందులో వివాహ ప్రకటనలు ఉన్నాయి చూసావా?
చూశా.
అలా మా దగ్గర ఎదిగిన కొడుకున్నాడని పేపర్లో వేసే కర్మ మాకు పట్టకుండా నేను ముందుగానే జాగ్రత్త పడి నీకు సంబంధం ఖాయం చేశాను రా. నా చిన్ననాటి స్నేహితుడు కూతురు, పిల్ల కుందన బొమ్మలా ఉంటుంది.
ఈ కుందనపు బొమ్మల్ని చందనపు చెక్కల్ని నేను చేసుకున్నానా?
అదేమిట్రా, వాళ్ళకి నేను మాట ఇచ్చేశాను.
మాటిచ్చావో డబ్బులు మోటిచ్చావో నాకు అనవసరం. మీరు ఖాయం చేసిన ఈ సంబంధం మాత్రం నేను చేసుకోను.
అంటే మేము నీ కంటికంత వెర్రి పీనుగుల్లా అంటున్నావేమిట్రా? రే, తాతలు మిగిల్చిన ఆస్తి బోలెడున్నా సంఘంలో గౌరవం ఉండాలని మేస్టారు ఉద్యోగం చేస్తూ హుందాగా బ్రతుకుతూ పది మంది జీవితాన్ని చక్కదిద్దుతున్న మనిషిందా నేను. నేను నీకు అంత లోకువైపోయానురా.
ఇది నీ గౌరవానికి సంబంధించిన ప్రశ్న కాదు, నా జీవితానికి సంబంధించిన విషయం. నువ్వు చెప్పావు కదా అని ఓ ముక్కు ముఖం తెలియని పిల్ల మెళ్ళలో తాళి కట్టేంత మూర్ఖుని కాదు నేను.
కావాలంటే నీకు ఆ పిల్లని రేపే చూపిస్తాను. ముక్కు మొహమే కాదు, చెవులు పాదాలు కూడా బాగా చూసుకుందువు గాని.
నేను అలా చూసుకోను, ఆ పిల్లని చేసుకోను. పెళ్ళంటూ చేసుకుంటే నేను మనసారా ప్రేమించిన అమ్మాయినే చేసుకుంటాను.
ఒరే బృహస్పతి, మా వెధవ ప్రేమలో పడ్డట, వాడిని ఎలా దారిలోకి తీసుకురావాలో కాస్త సలహా చెప్పు.
వెంటనే అబ్బాయి గారికి ఆయన ప్రేమించిన అమ్మాయినిచ్చి పెళ్లి చేసిండి అయ్యా, తిక్క కుదురుతుంది.
చంపుతా కుంకాక్షి. అయినా నీ సలహా విని బాగుపడ్డవాడేవాళ్లే.
అంత మాట అనకండి అయ్యా. నిన్ననే మా ఆవిడ నా సలహా వింది, పాటించి బాగుపడింది.
ఏమిటా సలహా?
మీనాక్షి, ఎలాగూ రోజు వంట నేనే చేస్తున్నాను కదా, ఈ నాలుగు గిన్నెలు తోమడానికి పని మనిషి ఎందుకు దండగా? ఆ గిన్నెలు నేనే తోమేస్తాను, పని మనిషిని మాన్పించేసే అని సలహా ఇచ్చాను.
వెంటనే నా సలహా మెచ్చేసుకుని టక్కును పాటించేసింది.
ఒరే నువ్వు అంట్ల వెధవురా, తోవుకో అంట్లు తోవుకో, నీ గతంతే వెధవా అని.
బొబ్బిలి బ్రహ్మన్న.
దాంట్లో హీరో ఎవరు?
కృష్ణరాజు భాయ్.
కృష్ణం రాజా.
నీ తండ్రి.
కృష్ణరాజు అంటే తెలవదా? ఫాల్తుగా లెక్క సైన్మాలు చూడవు బిడ్డ. కృష్ణరాజు అంటే ఏమనుకున్నావు? చేపుట్టుంటాడు భయ్, గింతంత కళ్ళుంటాయి, షేర్ తీరుంటాడు అనుకో.
నీ తండ్రి.
ఇట్లా చూసిండంటే చాలు పబ్లిక్ పిసా వెళ్ళాలి. ఎంత ఇజ్జత్ ఉన్నాడంటే గా గావులా గాయన తినమంటే తినాలి, పండుకోమంటే పండుకోవాలి, లేగమంటే లేగవాలి. గంత ఇజ్జత్ ఉన్నాడు అన్నట్టు. ఎవడైనా ఫాల్తుగాడు పొరపాటు చేసిండనుకో గాంతానికి తీసుకుపోతాడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? గావంలో చౌరస్తూ ఉంటది కదా, గాడకపోతాడు. గిట్ల బండ మీద గిట్ల కూకుంటాడు. కూకుని ఏం చేసిండు అనుకున్నావు? ఒక గుంజ బాతిండు, అండ్ల కత్తి పొడిచిండు. తీస్తా పొడుస్తా, తీస్తా పొడుస్తా, తీస్తా పొడుస్తా అంటాడు భయ్. ఇంటర్వాల్ పడింది. పారి నా బిడ్డ వస్తున్నాడు రా, ఒక్కసారి చూడరా, అదే ఎట్లున్నాడు చూడు.
నీ తండ్రి.
మూడు వందల అరవై ఐదు రోజులు వాల్ పోస్టర్ లెక్క కల కల కలకల్లాడుతున్నా నా బిడ్డ. బిడ్డ ఆట వదిలేసిండ్రా.
సెలవులు ఇచ్చారా అనే నీ ఉద్దేశం?
గంతే మళ్ళా
ఇచ్చారు, అందుకే ఇంటికి రాక తప్పలేదు.
మంచిగైంది. గాని బిడ్డ వరంగల్ జిల్లాలే ఆడికెళ్ళి నీకు వంద రోజులు పిక్చర్ లాంటి సంబంధం వచ్చింది బిడ్డ. పిల్ల ఎట్లుంటది అనుకున్నావు? సాయిత్రమ్మలే. ఏంద్రా గట్ల చూస్తావు? సాయిత్రం అంటే ఎవరనుకున్నావు? ఓల్డ్ పిక్చర్ హీరోయిన్, దాని లెక్క జబర్దస్త్ ఉంటది. వరల్డ్ రైట్ రైట్స్ కి నాలుగు లక్షలు ఇస్తాం, బొమ్మనిచ్చెయ్యి అన్నారు.
నీ తండ్రి.
నాలుగు లక్షలు ఇస్తావు? మా బొమ్మ అంటే ఏమనుకున్నావే? వంద సంవత్సరాలు గ్యారంటీ గల బొమ్మ, ఐదు లక్షలు ఇస్తే ఇస్తా అన్న. ఒప్పుకున్నారు. ఇవాళ రేపు అగ్రిమెంట్ చేసుకునేందుకు వస్తారు. ఒప్పుకోమంటావు?
నువ్వు ఒప్పుకో మానుకో, నువ్వు తెచ్చిన పిల్లలు మాత్రం నేను చస్తే చేసుకోను. అది సావిత్రి అమ్మలా ఉండని, లేకపోతే కాంచనమాల అమ్మమ్మలా ఉండని, నాకు అనవసరం. మళ్ళీ ఈ విషయం మాట్లాడమంటే నేను పట్నం వెళ్ళిపోతాను అంతే.